బూర్జ మండలం కొల్లివలసలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, స్థానిక ఎమ్మెల్యే రవికుమార్ ఏడాదిలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేస్తూ ప్రజలకు వివరించారు.
బూర్జ మండలం కొల్లివలసలో కేజీబీవీ అదనపు భవనాలు ప్రారంభోత్సవ శంకుస్థాపన కార్యక్రమం, అలాగే కంప్యూటర్ ల్యాబ్ కూడా ప్రారంభోత్సవ కార్యక్రమం ఈ రోజు జరుపుకుంటున్నాం. కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, మన అందరి అభిమాన నాయకుడు, ఆమదాలవలస నియోజకవర్గంలో ఏ కుటుంబానికి, ఏ వీధికి, ఏ ఊరికి ఏది కావాలో పరిపూర్ణంగా తెలిసినటువంటి వ్యక్తి, అభివృద్ధి కోసం కొండల్ని బద్దలు కొట్టైనా సరే అభివృద్ధి సాధించగల ధీరుడు, మనందరికీ కూడా ఆదర్శప్రాయుడైనటువంటి సోదరులు, శాసనసభ్యులు, పియూసీ కమిటీ చైర్మన్ అయినటువంటి కూన రవికుమార్ అన్న గారికి, అలాగే మాజీ ఎమ్మెల్సీ సభ్యులు పీరుకట్ల విశ్వప్రసాద్ గారికి, ఆనెపు రామకృష్ణ గారికి, శశిభూషణ్ గారికి, వాసు గారు, అలాగే చాలా మంది నాయకులు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు. బూర్జ మండల నలుమూల నుంచి విచ్చేసినటువంటి పెద్దలకి, మరి యొక్క కార్యక్రమానికి తిలకించినటువంటి స్కూల్ సిబ్బందికి, సోదర సోదరీమణులకి అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కేంద్ర మంత్రి అయిన తర్వాత మొదటిసారి మన బూర్జ మండలం రావడం జరుగుతుంది. మేము పెట్టుకున్నటువంటి కార్యక్రమం ఇంటింటికి కూడా తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కార్యక్రమం అయినప్పటికీ అనుకోకుండా విద్యకు సంబంధించినటువంటి కార్యక్రమంతో బూర్జ మండలంలో అడుగు పెట్టడం అనేది నేను ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకునేటటువంటి విధంగా ఈ కార్యక్రమం ఉందని కూడా తెలియజేస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు కూడా నేను కోరుకునేది మన శ్రీకాకుళం జిల్లా తాలూకా అభివృద్ధి. జిల్లా అభివృద్ధి చెందాలనంటే కేవలం కొన్ని నిధులు తీసుకొచ్చి భవనాలు కట్టడము, లేకపోతే అదనంగా ఇంకేదో కొన్ని కార్యక్రమాలు చేయడం కాదు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మన సిక్కోలు ప్రజలు, సిక్కోలు యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తెలివైన వాళ్ళగా మనం తయారు చేసినప్పుడు ఎవరు ఎన్ని అడ్డంకులు పెట్టినా సరే మన సిక్కోలు జిల్లా తాలూకా అభివృద్ధిని ఎవరు కూడా ఆపలేరన్నటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఏ ప్రాంతమైన అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాన్ని చూసుకోండి, అక్కడ ఉన్నటువంటి అవకాశాలతో పాటు అక్కడ ఉన్నటువంటి ప్రజలు తెలివితేటలతో అవకాశాల్ని సద్వినియోగం చేసుకున్నారు కాబట్టి పెద్ద పెద్ద ప్రాంతాలన్నీ కూడా ఈరోజు ప్రపంచ స్థాయిలో అభివృద్ధి చెందాయి. మనం కూడా ఆ జాబితాలోకి వెళ్ళాలి. రేపు ప్రపంచంలో ఉన్నతమైనటువంటి స్థానాల్లో మన సిక్కోలు జిల్లా తాలూకా ముద్ర కూడా బలంగా మనం వేసుకోవాలి. అది జరగాలనంటే మనకున్నటువంటి వనరులు, అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఆ అవకాశాలు రేపు భావితరాలు మన పిల్లలు ఎవరైతే ఉన్నారో అవకాశాలు వాళ్ళ వరకు మనం చేరవేయాలి. అది జరగాలనంటే మనకు ఉన్నటువంటి ఏకైక ఆయుధం విద్య.
మన పిల్లలకి ఎప్పుడైతే విద్యావంతులుగా తయారు చేస్తామో, వాళ్ళకి విద్యను అందించి ఎప్పుడైతే ఆ శక్తిని అందిస్తామో, మనం వేరేది కేది కూడా చేయక్కర్లేదు. ప్రపంచాన్ని గెలిచే శక్తి ఆ విద్య వాళ్ళకి ఇస్తుంది అనేది మనం అందరం కూడా తెలుసుకోవాలి. అటువంటి శక్తి కలిగించేటటువంటి ప్రాంతం, ప్రాంగణం ఈ యొక్క విద్యాలయం, ఈ పాఠశాల, ఈ కేజీబీవీ పాఠశాల. ఆ ఉద్దేశంతోనే ఎన్నో సంవత్సరాల క్రితం ఈ యొక్క పాఠశాల మన కొల్లివలసలో పెట్టాం. దీని ద్వారా ఎంతో మంది అట్టడుగున ఉన్నటువంటి వర్గాల తాలూకా పిల్లలు వాళ్ళు కూడా చదువుకొని ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా, ముఖ్యంగా ఆడపిల్లలందరికీ కూడా ఒక మంచి అవకాశం వచ్చే విధంగా ఈ స్కూల్ ఎంతో కాలం నడిచింది. దాన్ని ఒక అడుగు ముందుకు వేస్తూ మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ అన్న గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి ఈ రోజు విద్యాశాఖ మీద పెట్టి గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి విద్యాలయాలన్నింటినీ కూడా ఎంచుకొని అక్కడ ఏ అవసరాలు ఉన్నాయో తెలుసుకొని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు అక్కడ డెవలప్మెంట్ సాధిస్తున్నాం. అలాగే ఈ రోజు మన కేజీబీవీలో రెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆరు అదనపు గదులు పెడుతున్నామనంటే లోకేష్ అన్న గారు ఎంత పట్టుదలతో విద్యాశాఖలో మార్పులు తీసుకొని రావాలని ప్రయత్నం చేస్తున్నారో మనం అందరం ఒక్కసారి గమనించాలి. ఈ రోజు ఆ రకంగా అదనపు గదులు కడుతున్నాం, అలాగే కంప్యూటర్ ల్యాబ్ కూడా పెడుతున్నాం. ఎందుకనంటే మన పిల్లల్లో కంప్యూటర్ తాలూకు కూడా తెలివితేటలు పెరిగితే వాళ్ళు కూడా ఉద్యోగ అవకాశాలు కానీ లేకపోతే రేపు భవిష్యత్తులో ఏదైనా అవకాశం వస్తే అందిపుచ్చుకోవడానికి వాళ్ళలో ఉన్నటువంటి సామర్థ్యం కూడా పెరుగుతుంది. మీరందరూ కూడా ఒకసారి గమనించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తొంభై ఆరు నుంచి బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎందుకు ఆ రోజు అంత గొప్పగా డెవలప్ అయిందనంటే IT revolution వచ్చింది, హైదరాబాద్ లో పెద్ద పెద్ద IT కంపెనీలు తెచ్చామని ఈ రోజు వరకు గొప్పగా మనం అందరం చెప్తాం. కానీ అందులో ఇంకొక కారణం కూడా ఉంది. ఒక పక్కన IT కంపెనీలు తెస్తూనే చంద్రబాబు నాయుడు గారు మరొక పక్కన ఇంజనీరింగ్ కాలేజీలు కూడా మన రాష్ట్రంలో పెట్టారు. వందల వందల కాలేజీలు ప్రతి జిల్లాలో రెండు మూడు నాలుగు ఐదు కాలేజీలు ఆ రోజు తెరవడంతోనే ఆ రోజు ఉన్నటువంటి యువతి యువకులందరూ కూడా చక్కగా చదువుకుని ఇంజనీర్లు అయితే ఏ కంపెనీలు అయితే విదేశాల నుంచి IT కంపెనీలు మనం తెచ్చామో అందులో పనిచేసే అవకాశం మన తెలుగు వాళ్ళకి, మన పిల్లలకి అందరికీ కూడా దక్కింది. వాళ్ళు ఆ తెలివితేటల్ని, ఆ ఇంజనీరింగ్ చదువుకుని వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకొని హైదరాబాద్ లాంటి నగరంలో ఎక్స్పీరియన్స్ సంపాదించి దేశ విదేశాల్లో ఈ రోజు స్థిరపడి తెలుగు జాతి తాలూకా పేరే ఈ రోజు పెంపొందించారు. ఆ అవకాశం ఆ రోజు ఇంజనీరింగ్ కాలేజీలు దక్కించాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ రోజు బ్రహ్మాండమైన భవనాలతో కట్టినటువంటి స్కూల్ కట్టడమే కాదు, అందులో మనం పిల్లల్ని కూడా చక్కగా తెలివైన వాళ్ళని తయారు చేయాలి, వాళ్ళని చదివించగలగాలి. ఈ రోజు రైతు కుటుంబంలో పుట్టినటువంటి వారు మీరందరూ కూడా తాతల కాలం నుంచి వచ్చినటువంటి పద్ధతుల ద్వారా వ్యవసాయం చేస్తున్నారు. మీకు ఒకే ఒక ఆలోచన ఉంటుంది, మా తాతల వ్యవసాయం చేశాడు, నేను అలాగే వ్యవసాయం చేయాలి. మా పూర్వీకులందరూ కూడా పంటలు ఎలాగే పండించారు, నేను ఎలాగే పండించాలి. కొండ వాగున నీరు వచ్చింది, నేను అలాగే నీళ్లు తెచ్చుకోవాలి అనే ఆలోచనతో మనం అందరం కూడా వ్యవసాయం చేస్తున్నాం. కానీ తెలివైన వాడు, చదువుకున్నవాడు, కంప్యూటర్ నేర్చుకున్నవాడు వాళ్ళు కూడా పది ఎకరాలు ఇరవై ఎకరాలు మళ్ళీ భూమి దున్నడానికి ఈ రోజు వస్తున్నారు. వాళ్ళకు చదువుకున్నటువంటి IT ఉద్యోగాలు అన్ని కూడా వదిలేసి మళ్ళీ పొలం మీద ఈ రోజు పడుతున్నారు. ఆ పొలం మీద మళ్ళీ వ్యవసాయం చేసినప్పుడు అసలు పొలం అంటే ఏంటో తెలియదు, వ్యవసాయం అంటే ఏంటో తెలియదు. ఎక్కడో ఉన్నతమైన చదువులు చదువుకొని కంప్యూటర్ ఉద్యోగాలు చేసినటువంటి వ్యక్తులు ఈ రోజు వ్యవసాయం మీద వెళ్ళినప్పుడు మాత్రం బ్రహ్మాండంగా ఆదాయం సంపాదించుకునే విధంగా వ్యవసాయం చేయగలుగుతున్నారు. ఎందుకు చేయగలుగుతున్నారు అంటే వాళ్ళు కష్టంతో పాటు తెలివితేటలు వాడుతున్నారు. ప్రపంచంలో ఏది తింటున్నారు, ఏది పండిస్తే మనం ఎక్స్పోర్ట్ చేయొచ్చు, ఏది పండిస్తే మనం లోకల్ గా మార్కెట్ లో మంచి ధర వస్తుంది, టమాటాలో ఏ వెరైటీ మనం పండించవచ్చు, పాలు పెంచితే ఏ ఆవును తెచ్చి ఆ పాలు మనం తీసుకొని రావాలి, ఇవన్నీ కూడా ఈ రోజు ఉన్నటువంటి ఇంటర్నెట్ వాడుకొని తెలివితేటలు వాడుకొని చదివైన వాడైతే స్విట్జర్లాండ్ లో ఏదుంది వ్యవసాయం, అమెరికాలో వ్యవసాయం ఎలా ఉంది, న్యూజిలాండ్ లో వ్యవసాయం ఎలా ఉందని పది రకాలుగా ఈ రోజు చూసి మంచి అలవాటుతో వ్యవసాయం చేసుకుంటున్నాడు, లాభదాటిగా చేయించుకోగలుగుతున్నాడు. మనం మాత్రం ఆ ఆలోచన మనకు రావు.